Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
Karimnagar smart city ప్రాజెక్టులో భాగంగా కొన్ని వందల కోట్ల రూపాయలతో ఇటు కరీంనగర్ నగరాన్ని అందంగా సుందరంగా ముస్తాబు చెబుతూ చేసుకున్నామన్న నాయకులు, అధికారులు మాత్రం కొన్ని ప్రాంతాల్లో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారైంది. ప్రస్తుతం మనం కరీంనగర్లోని కోతిరాంపూర్లో గల అల్కాపూర్ కాలనీలో ఉన్నాం, నైన్త్ డివిజన్లో. ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో చాలా స్పష్టంగా మొత్తం ఇక్కడ రోడ్డు మొత్తం ఇక్కడ వాటర్తో నిండి ఉంది. వర్షం కొట్టినప్పుడల్లా ఇదే సిచ్యువేషన్. దీంతో మేము ఇటు ఈ రోడ్డు గుండా వెళ్ళాలంటే నరక యాతన అనుభవిస్తున్నామని ఒక కుటుంబం మాత్రం తన పిల్లలతో కలిసి రోడ్డు మీద బైఠాయించి నాటు వేసి మరీ నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇంటి పన్ను వసూలులో ఉన్న శ్రద్ధ మా నైన్త్ డివిజన్ రోడ్ల మీద లేదా, మేము ఇంతవరకు కట్టిన హౌస్ ట్యాక్స్ మాకు వాపస్ ఇవ్వండి లేదా రోడ్స్ వేయండి అని ఇక్కడ ప్లకార్డులతో నిరసన చెప్తున్నారు కింద బైఠాయించి మరి. సరే, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? అధికారులకు ఏమైనా కంప్లైంట్ చేశారా? ఏమంటున్నారు వారు?
గత ఐదారు సంవత్సరాల నుంచి ఇది ఇలానే ఉందండి. మా రోడ్డు మా రోడ్డు పూర్తి కాలేదు, సగం పూర్తి చేశారు. అక్కడ వరకు మా ఇంటి దగ్గర వరకు పూర్తి చేశారు, కానీ రోడ్డు కనెక్టింగ్ మాత్రం కాలేదు. ఈ రోడ్డు కనెక్టింగ్ లేకపోవడం వల్ల డ్రైన్ మొత్తం జామ్ అవుతుంది. అండర్ గ్రౌండ్లో కూడా వాటర్ పోతున్నాయండి. అట్లే ఇప్పుడు ఏమైనా వర్షం పడింది అనుకోండి, ఒక టూ ఒక ఒక రోజు ఒక రోజు పడ్డ వర్షం మొత్తం ఇది మొత్తం గుంతలు గుంతలు అయిపోతుంది. ఒక బండి కూడా పోలేని పరిస్థితి, ఒక బండి మీద పోతే కూడా కింద పడే పరిస్థితి ఉందండి. మొత్తం నీళ్ళంతా మీద పడతాయండి. పక్కన ఏమైనా కారు పోయినా కానీ, ఏదైనా వేవి వెహికల్ పోయినా మొత్తం నీళ్ళన్నీ మీద పడతాయి.
అంటే ఇప్పటి వరకు ఇక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగాయి? ఈ రోడ్డుపై వెళ్ళిన వాళ్ళు ఏమైనా యాక్సిడెంట్లకు గురై కింద పడిన సందర్భాలు ఉన్నాయా?
మేమే పడ్డామండి. మన పాప పిల్లల్ని స్కూల్ మార్నింగ్ తీసుకెళ్తుంటే కింద పడ్డాం. కింద పడితే మళ్ళీ మొత్తం బురద పడింది. అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళాల్సి వచ్చింది.
సో ఈ సిచ్యువేషన్ ఏంటి, ఈ పరిస్థితి ఎన్ని సంవత్సరాల నుంచి ఎట్లా కొనసాగుతుంది?
సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇట్లే ఉందండి.
అంటే ఈ ఏడెనిమిది సంవత్సరాల నుంచి మీ కాలనీ వాసులు కానీ మీరు కానీ మన అధికారులకు చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
ప్రజావాణిలో చాలాసార్లు కంప్లైంట్ చేశామండి. వాళ్ళు రోడ్ చేస్తామని అన్నారు. Already twenty five feet road ఉన్నదండి, ఎగ్జిస్టింగ్ ఉంది కానీ కాకపోతే లాస్ట్ టైం కాంట్రాక్టర్స్ వాళ్ళు ఎంత కంప్లీట్ చేయలేదు దీన్ని. సో మళ్ళీ మేము మన కలెక్టర్లో కలెక్టర్లో ప్రజావాణిలో కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు కంప్లీట్ చేస్తాం అది అని అన్నారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా కావాలంటే ఇప్పుడు ఇస్తామని చెప్పేసి అన్నాము. ఇది ఒకటే కాకుండా సుమారు నైన్త్ డివిజన్లో చాలా రోడ్స్ ఉన్నాయండి. మన ఆటోనగర్లో కానీ, గ్యాస్ గోదాం నుంచి ఆటోనగర్ వెళ్ళే రోడ్డు, మళ్ళీ ఆటోనగర్లో కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయి. మా కాలనీలో కూడా కనెక్టింగ్ రోడ్స్ చాలా ఉన్నాయండి. అవన్నీ కంప్లీట్ చేయలేదు. పక్కన అయోధ్యపురి కాలనీ ఉన్నది. నైన్త్ డివిజన్ కంప్లీట్గా ఇంప్రాపర్ రోడ్స్ ఉన్నాయండి. ఇంప్రాపర్ రోడ్స్, ఇంప్రాపర్ డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉన్నాయండి.
అంటే ఈ రోజు మీరు నాటు వేసి మరీ ప్లకార్డులతో నిరసన చెప్తున్నారు కదా, ఎస్పెషల్లీ మీ పిల్లలతో మరి ఇక్కడ బైఠాయించి మీరు నిరసన తెలుపుతున్నారు కదా, కారణం ఏంటి?
మేము సుమారు చాలా ఒక నాలుగైదు సార్లు కంప్లైంట్ చేసామండి ప్రజావాణిలో. వాళ్ళు స్పందించట్లేదు. కనీసం మీ ద్వారానైనా మేము వినూత్న నిరసన తెలియజేస్తేనైనా స్పందిస్తారేమో ఆశతోని పిల్లలతో కానీ మా మమ్మీతో కానీ చెప్పేసి నిరసన తెలవడానికి వచ్చామండి ఇక్కడికి.
చెప్పండి చిట్టి, మీ పేరేంటి? ఈరోజు రోడ్డు కోసం మరీ మీరు బయటాయించి మరీ నిరసన చెప్తున్నారు కదా, ఎట్లా ఏమైనా ప్రాబ్లం జరుగుతుంది రోడ్డుతో? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు?
మేము ఎయిట్ ఇయర్స్ నుంచి ఇట్లా రోడ్ ఇట్లానే ఉంది. సో ఈ రోడ్ చేయకపోతే మేము హోమ్ ట్యాక్స్ కట్టము. సో ఈ రోడ్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది జరుగుతుందా ఈ రోడ్డు మీద నుంచి?
స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. వెళ్ళేటప్పుడు పక్క నుంచి వెహికల్ వెళ్తే మొత్తం షూస్ మీద వాటర్ పడుతున్నాయి.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
నేను సిక్స్త్ క్లాస్.
పేరేంటి?
యోధా.
ఓకే, చెప్పు చిట్టి, మీ పేరేంటి?
అయుక్త,
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Third class.
Third క్లాసా? ఇబ్బంది అనుతుందా ఇది రోడ్డుతోని? ఇప్పుడు ఇందులో పడిపోయావా?
మేము వెళ్ళేటప్పుడు బైక్స్ వస్తే మా బ్యాగ్స్ మీద మొత్తం బురద నీళ్ళు పడుతున్నాయి.
ఇబ్బంది అవుతుందా?
మా బుక్స్ మొత్తం నానుతున్నాయి. ఈ రోడ్ చేయాలని కోరుకుంటున్నాం.
సో ఇది సిచ్యువేషన్ చూసారు కదా. మొత్తానికైతే గత ఐదారు సంవత్సరాల నుండి కూడా ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఉంది. ఓన్లీ తొమ్మిదో డివిజన్ ఇది ఒక్కటే రోడ్డు, ఒక్క రోడ్డే కాదు, దాదాపు కనెక్టింగ్ రోడ్లన్నీ కూడా ఇలానే వదిలివేయడంతో మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎందుకంటే వర్షం కుట్టిన ప్రతిసారి కూడా నీళ్లు ఉండడంతో ఇది ఎంత లోతున్నది కూడా ఇక్కడ వాహనదారులకు తెల తెలవలేకపోతుంది. దీంతో చాలా ప్రమాదాలు కూడా జరిగాయి. అంటే ఎస్పెషల్లీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ అందులోకి వెళ్ళి వెహికల్స్ వెళ్ళడంతో ఆ బురద మొత్తం ఆ బ్యాగులపై డ్రెస్సులపై పడడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని చిన్న పిల్లలతో ఈ రోజు ఈ రోడ్డుపై కూర్చొని మరీ నిరసన తెలుపుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ యొక్క రోడ్డు మరమ్మతు పనులు వెంటనే చేపట్టి మా ప్రజల ఆరోగ్యాలను, మా ప్రజల యొక్క రాలిపో వెళ్ళి వచ్చిపోయేదానికి సురక్షితంగా ఉంచాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, అల్కాపూర్ కాలనీ నుండి.